పార్లమెంటులో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా మనువాద ఆలోచనలతో ఎంతో అవమానకరంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానించారని ఈరోజు Telangana high court gate number 4 ముందు కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ మరియు పలువురు న్యాయవాదులు నిరసన నిర్వహిస్తూ కేంద్ర హోంమంత్రిపై చర్యలు చేపట్టాలని, ఆయన్ను మంత్రి పదవి నుంచి తొలగించాలని న్యాయవాదులు డిమాండ్ చేశారు.
నిన్న ఏదైతే పార్లమెంట్లో రాజ్యసభలో మన హోమ్ మినిస్టర్ గారు అంబేద్కర్ను అవమానిస్తూ మాట్లాడారో దానికి వ్యతిరేకంగా మా న్యాయవాద మిత్రులు మన లీగల్ సెల్ తరఫున ఈరోజు ఇక్కడ ప్రొటెస్ట్ మార్చ్ చేయడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా ఏంటంటే చాలా అవమానకరమైన రీతిలో అంబేద్కర్ గారిని ఏదైతే పేరు తీసుకొని ఒక అవమానకరంగా హేళన చేస్తూ అంబేద్కర్ని పిలిచినట్టు మీరు దేవుని పిలిస్తే వరకు స్వర్గంలో ఉంటారంటారు. ఆ స్వర్గం ఎక్కడుందో తెలియదు కానీ ఈ స్వర్గాన్ని కల్పించిన గొప్ప మహాత్ముడు అంబేద్కర్ గారు. మరి అంబేద్కర్ గారిని అవమానిస్తే ఈ దేశంలో ఉన్న 90% ప్రజలు అవమానించినట్టు. కాబట్టి వెంటనే ప్రధాని మోడీ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, వెంటనే అమిత్ షాను మంత్రివర్గం తొలగించి ఏదైతే అంబేద్కర్కు అవమానం జరిగిందో దాన్ని కంప్లీట్ గా చేయాలని, మీకు న్యాయం చేయాలని కోరుతున్నాం. ఆ న్యాయవాదుల పక్షాన మేమందరం ఈ రోజు ఇక్కడ జమ కావడం జరిగింది. మేమే కాదు, ఇంకా చాలా మంది న్యాయవాదులు సమయం మేము అనుకోలేనందున చాలా మంది రాలేదు. చాలా మంది మనసులో ఉన్న భావన ఇది ఈ రోజు ఇక్కడ మేమందరం చెప్తున్నాం.
High court advocate. ఈరోజు అమిత్ షా ఏదైతే అభ్యంతరకరమైన వ్యాఖ్యలను పార్లమెంటు సాక్షిగా చేయడం జరిగిందో, అంబేద్కర్ గారిని అవమానిస్తూ ఇన్నిసార్లు అంబేద్కర్ గారి పేరు తలిసే బదులుగా ఏ దేవుని పేరు తలిస్తే మీకు 7 జన్మలు సార్థకమవుతుందనేటటువంటి వివాదాస్పదమైన వ్యాఖ్యనే కాదు, అది అవమానకరమైన వ్యాఖ్య కూడా చేయడం జరిగింది. దీన్ని మేము మా న్యాయవాదుల పక్షాన, కాంగ్రెస్ లీగల్ సెల్ పక్షాన, ఇతర అన్ని ప్రజాస్వామ్య అలాగే సోషలిస్టిక్ సెక్యులర్ సంస్థల తరపున మేము దీన్ని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు అమిత్ షా ఒక మైనారిటీ జైన్, ఆయన మైనారిటీ వర్గానికి చెందినవాడు, ఈరోజు దేశానికి అత్యున్నతమైన హోమ్ మినిస్టర్ పదవిలో ఉన్నాడంటే అది కేవలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పుణ్యం అనే సంగతిని అమిత్ షా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే ఈరోజు ప్రధానమంత్రిని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఇలాంటి అన్డెమోక్రటిక్ ఫెలోస్, ఇలాంటి సెక్యులరిజానికి విఘాతం కలిగించేటటువంటి వ్యక్తులను వెంటనే తమ యొక్క మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పేసి మేము ప్రధానమంత్రిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇట్లాంటి సంఘటనలు మళ్ళొక్కసారి పునరావృతమైతే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ప్రభుత్వం మీద తిరగబడేటటువంటి అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ, ఇలాంటి వ్యాఖ్యలు చేసినటువంటి అమిత్ షాను త్వరలోనే ప్రజలు కూడా బుద్ధి చెప్తారు. ఆలోగా ప్రభుత్వం నుంచి బర్తరఫ్ చేయాలనేటటువంటి ఏకైక డిమాండ్ మేము ఇక్కడ బీజేపీ ప్రభుత్వానికి జారీ చేస్తా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.